కేపీ గారు, ఇది చూస్తున్న పేరెంట్స్ లేదా విద్యార్థులకి, అంటే మీరు క్యాండిడ్ గా, ఓకే, ఆఫ్ the record మాట్లాడినట్టు మాట్లాడండి. అంటే for example two thousand twenty six లో ఏఐ ఒకవేళ నేర్చుకోకపోతే దాని వల్ల కలిగే నిజమైన పరిణామం నిజమైన పరిణామం ఏంటంటే, వారి కెరియర్ అనేది అసలు ఆగిపోతుందా, లేకపోతే ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి?
ఒక్కటండి, మనము ఆ, భవిష్యత్తును ముందే ఊహించి వర్తమానంలో చర్య తీసుకునేవాడే జ్ఞాని. ఏఐ నేర్చుకోకపోతే ఉద్యోగం పోవచ్చు అని కాదు అక్కడ, కానీ ఎదుగుదల ఖచ్చితంగా ఆగిపోతుంది. ఎందుకంటే ఏఐ నేర్చుకోవడం వల్ల ఒకే పనిని పది పది రెట్లు ఎక్కువగా చేయొచ్చు, ఒకే పనిని అంత వేగంగా చేయొచ్చు. సో అటువంటి ఆప్షన్ టెక్నాలజీ ఉన్నప్పుడు టెక్నాలజీని మనం ఉపయోగించుకోవడము మన బాధ్యత. ఏఐ లిటరసీ లేని విద్యార్థులు ఎగ్జిక్యూషన్ రోల్ రోల్స్లో ఇరుక్కుపోతారేమో కానీ decision roles, salary increasing roles, design రోల్స్లోకి వెళ్ళడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది వాళ్ళకి. సో ఏఐ నేర్చుకోవడం వల్ల డెఫినెట్గా వాళ్ళకి చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. శాలరీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ అన్ని విధాల ఎదుగుదల ఉంటుంది. నేర్చుకోకపోతే జాబ్ పోతుందని చెప్పడం గా- లేదు కానీ బట్ ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఆగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
గాట్ it అండి. యా, చాలా బాగా చక్కగా వివరించారు.